అగ్రహారం జోడాంజనేయ స్వామివారి ఆలయంలో Hanuman Jayanti సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. local eighteen special story మీకోసం.
ఆననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమానానందనం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రరామనామ తత్తుల్యం రామనామ వరాననే. rajanna sircilla జిల్లా అగ్రహారం క్షేత్రం సంకట విమోచన భక్త ఆంజనేయ స్వామి దేవస్థానము. భక్తులకు కొంగు బంగారంగా వెలుగుతున్నట్టు దేవాలయము ఆంజనేయ స్వామి క్షేత్రము. జిల్లాలో ప్రాముఖ్యత ఘటించిన క్షేత్రంగా వెలుగుతుంది. ఈరోజు Hanumat జయంతి పురస్కరించుకొని ఈ యొక్క సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత సంకట విమోచన భక్తాంజనేయ స్వామి కొరకు సప్తమి నుంచి పౌర్ణమి వరకు నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో భాగంగా రాష్ట్ర ప్రజలంతా కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని, సరైన సమయంలో ప్రజలందరికీ కూడా భగవంతుడి యొక్క ఆశీర్వాద ఆశీర్వాదం వలన వర్షాలు కురిసి రైతాంగం కూడా శుభప్రదంగా లక్ష్మీ తాండవంతో అందరూ సుఖ సకల జనులంతా కూడా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పౌర్ణమి పురస్కరించిన ముందుగా సుప్రభాత సేవ, తరువాత అభిషేకము, తరువాత అర్చన ఇత్యాది కార్యక్రమాలు చేస్తూ జెండావిష్కరణ, కొంత సమయంలో అభిషేకము, హవనము, పూర్ణాహుతి కార్యక్రమము, సాయంకాలంలో సకల జనుల మధ్యలో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులందరికీ కూడా కలగాలని కోరిక చేత దేవాలయ శాఖ అధికారుల చేత రథోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క రథోత్సవంలో ఆ భగవంతుని ఆశీస్సుల కొరకు భక్తులంతా కూడా ప్రతిపించి భగవంతుని దర్శించి పునీతులని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన క్షేత్రంలో ఈ యొక్క దేవాలయం ప్రాముఖ్యత ఎవరు దర్శించినా వారి యొక్క మనోవాంఛ మనోభిష్ట కలుగుతుంది. ఎవరైతే భగవంతుని నమ్మకంగా విశ్వాసం ప్రాగడ విశ్వాసంతో భగవంతుని అర్చిస్తారో వాళ్ళకు సకల కార్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్పబడ్డాయి, స్థల పురాణం కూడా చెప్పబడ్డది. కాబట్టి ఇటు మహోత్తర విషయానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క రథోత్సవాన్ని విజయవంతం చేసి ఆ భగవంతుని కృపకు పాత్రలను కోరుకుంటున్నాం. జై బలో వీర హనుమాన్ కీ జై. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శాంతి శాంతి శాంతి.
అగ్రహారం జోడాంజనేయ స్వామివారి పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ఈ Hanuman Jayanti పర్వదినాన్ని పురస్కరించుకొని నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, ఈ నేపథ్యంలో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి హనుమాన్ స్వాములు అయితేనేమి, ప్రజలైతేనేమి, భక్తులు సుదూర ప్రాంతాల నుంచి స్వామివారి క్షేత్రానికి వచ్చి తమ మనోవాంఛ సిద్ధిరస్తుల కోసం అనేక పూజా కార్యక్రమాలు సైతం అర్చక స్వాములు ఇక్కడ చేస్తూ ఉంటామని చెప్తున్నారు. ఈ స్వామివారిని అర్చిస్తే సకల శుభాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అర్చక స్వాములు సైతం చెప్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా.